ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో తీర ప్రాంతాలు ఏవైతున్నాయో, లేదంటే చివరి ప్రాంతాలు ఏవైతున్నాయో, ములుగు కానీ, జయశంకర్ భూపాలపల్లి కానీ, మహబూబాబాద్ కానీ, వీటన్నింటిలో కూడాను కొంతమేర టెన్షన్ ఉన్నట్లు తెలుస్తుంది చాలా క్లియర్గా. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు జరిపిన ఏకపక్ష కాల్పులు ఏవైతేనో, ఈ ఏకపక్ష కాల్పుల్లో దళ నాయకుడు చనిపోవడం, దళంలో సభ్యులు చనిపోవడం, కొంతమేర మావోయిస్టు పార్టీలో కూడాను కలకలం రేపింది. ఇదే తరుణంలో మావోయిస్టులు కూడాను ఈ నెల 28 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు మావోయిస్ట్ పార్టీ వారోత్సవాలు అయితే జరుపుతున్నారు. దీనికి సంబంధించి పోలీసులు కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. అలాగే ఏదైతే ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయో, ఏకపక్ష కాల్పులు జరుపుతున్నాయో, ఏకపక్ష దాడులు జరుగుతున్నాయో, ఈ దాడులకు పూర్తిగా రేవంత్ రెడ్డి అలాగే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడాను ఈ యొక్క ఎన్కౌంటర్లకు కానీ దాడులకు కానీ బాధ్యత వహించాలని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ ఒక లేఖనైతే రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఇక్కడ ఏకపక్ష కాల్పులు ఏవైతే జరుపుతున్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఈ నెల 29వ తేదీన రెండు జిల్లాలు కూడాను ములుగు ప్రాంతం అంతా కూడాను బంద్ ప్రకటించారు. ఇక ముఖ్యంగా రైట్ దీనిపైన మరింత అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి రజనీ లైన్లో ఉన్నారు. మనం ఒకసారి మాట్లాడదాం. రజనీ, చెప్పండి, పోలీసులు ఈ వారోత్సవాలకి ఎలాంటి నియమ నిబంధనలు పెట్టారు? అసలు ములుగులో ఏం జరుగుతుంది?
గత 50 సంవత్సరాలుగా మావోయిస్టులు ఏదైతే వాళ్ళ వారోత్సవాలు నిర్వహిస్తున్నారో దానికి సంబంధించి ఈ నెల జూలై 28 నుంచి ఆగస్టు 3వ తారీఖు వరకు మావోయిస్టు వారోత్సవాలను అయితే నిర్వహిస్తున్నట్టు ఒక ప్రకటన వెలువడించింది. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యి అక్కడ జరిగేటువంటి వచ్చిపోయేటువంటి వాహనదారులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వచ్చి వెళ్తుంటారో వాళ్ళందరినీ కూడా చెక్ చేస్తూ ఎవరైనా వాళ్ళకి సహకరిస్తున్నారా అని చెప్పేసి పర్యవేక్షణ చేస్తూ అలానే వచ్చి వెళ్ళేటువంటి వాహనాలను తనిఖీ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. స్థానికులు అయితే మాత్రం వాళ్ళు ఆధార్ కార్డు చూపించి తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తుంది. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పటికీ కూడా అనుమానితులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ ఐడి ప్రూఫ్స్ ను కూడా వాళ్ళు చెక్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. ఈ వారోత్సవాలు కూడా ఎవరు సహకరించొద్దు అంటూ అటు ఏదైతే ములుగు జిల్లాకు సంబంధించి వెంకటాపురం, వాజేడు, అలానే ఛత్తీస్గఢ్ కి బోర్డర్ గా ఉన్నటువంటి బోగత వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు సంబంధించి గుట్టకోయలకు సంబంధించి లోపల పల్లెటూరులో వీళ్ళు లోపల వరకు వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి ఏమైతే వాళ్ళు గుడిసెల్లోకి కూడా వెళ్ళి చెకింగ్ చేసి వాళ్ళకి చెప్తూ వివరిస్తూ ఎవరు కూడా మావోయిస్టులు సహకరించొద్దు అంటూ చెప్పడం అయితే జరుగుతుంది. అలానే ఇప్పుడు జరిగేటువంటి మావోయిస్టుల మీద ఉక్కుపాదం ఏదైతే ఉందో అటు కేంద్ర రాష్ట్ర బలగాలు ఎవరైనా సరే ఆ మావోయిస్టులు అనేది అంతం చేయాలి, అసలు రానున్న 3 సంవత్సరాల్లో అసలు మావోయిస్టులు అనేది కనుమరుగైపోవాలంటూ అటు కేంద్రం కానివ్వండి ఇటు రాష్ట్ర పోలీసులు చేసేటువంటి కాగర్ అనే ఒక పేరుతో ఒక ప్రత్యేకంగా టీమ్ ని అలర్ట్ చేసి వాళ్ళు మావోయిస్టులను ఎక్కడికక్కడ మట్టు పెట్టడం చూస్తున్నాం. ఈ కొంతకాలంగా జరిగినటువంటి మావోయిస్టులకు సంబంధించి ఎన్కౌంటర్ లో దాదాపు 200 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా ఇప్పటి వరకు మనకు సమాచారం.
రానున్న 3 సంవత్సరాల్లో మొత్తంగా అసలు మావోయిస్టులు అనేది లేకుండా చేయాలన్నదే ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఆలోచన. ఇది ఒక రాష్ట్ర ఆలోచనే కాదు, కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ కి సంబంధించి కూడా ఏకపక్షంగా జరిగినటువంటి కాల్పుల్లో మావోయిస్టులు చనిపోయారు. దీని పూర్తి బాధ్యత పోలీసులు, ప్రభుత్వమే వహించాలి అంటూ మావోయిస్టులు ఒక లెటర్ ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఉత్తర తెలంగాణకి సంబంధించి మావోయిస్టులు బంద్ పిలుపునివ్వడం అయితే జరిగింది. ఈ బంద్తో అలర్ట్ అయినటువంటి పోలీసులు వచ్చి వెళ్ళేటువంటి వాహనదారుల్ని తనిఖీలు చేస్తూ ఆధార్ కార్డు కానివ్వండి, ఇతర ఐడి ప్రూఫ్ ను చూపించడం అయితే మనం చూస్తున్నాము.
రైట్, ఇక్కడ రజనీ, ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే ఈ చర్యల పట్ల, మావోయిస్టులను మట్టుపెట్టాలనే ఆలోచన పట్ల అసలు ముఖ్యంగా మావోయిస్టుల వాదన ఏంటి ఇందులో?
పెద్ద ఎత్తున మావోయిస్టుల వాదన ముఖ్యంగా ఏంటంటే, ఇక్కడ ఏదైతే కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఎన్డీఏ కూటమితో కలిసి అక్కడ ఉన్నటువంటి మోదీ ప్రభుత్వానికి సహకరిస్తూ మావోయిస్టులను మట్టుబెట్టే క్రమంలో ఉన్నారు. మొత్తం అంతా కూడా అటు రాష్ట్రం గాని కేంద్రం గాని మావోయిస్టుల మీద అణిచివేతని వీళ్ళు తీవ్రంగా ఖండించడం అయితే చూస్తున్నాం. పోస్టర్ రిలీజ్ చేయడం కానివ్వండి, వారోత్సవాలకు సంబంధించి పోలీసులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరు నష్టపోకుండా, ప్రాణ నష్టం జరగకుండా పోలీసులు కూడా భద్రతా బలగాల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులే కాకుండా జవాన్లు కూడా ఇందులో నిమగ్నులై ఇప్పుడు వచ్చేటువంటి వచ్చిపోయే వాహనదారులను అయితే చెకింగ్ చేయడం జరుగుతుంది. అలానే ములుగు జిల్లాకి సంబంధించే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించి భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి ఏదైతే ఉందో అది కూడా ఏజెన్సీ ఏరియా పూర్తిగా. అలానే ములుగుకు సంబంధించి వెంకటాపురం, వాజేడు, ఆలుబాక, అటు ఛత్తీస్గఢ్ పరిసరాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా వీళ్ళు కూంబింగ్ చేస్తున్నట్టుగా, అలానే ప్రతి ఒక్క ఇంటికి వీళ్ళు వెళ్ళి సెర్చ్ చేస్తున్నట్టు, ఎవరికి అలానే మావోయిస్టులకు సంబంధించి ఆహార పదార్థాలు కానివ్వండి, వాళ్ళకి సహకరించడానికి అసలు ఎవరు కూడా సహకరించొద్దు అంటూ వాళ్ళకి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి ఇటు రాష్ట్ర కేంద్ర బలగాలతో పాటు జవాన్లు కూడా ఇప్పుడు నిమగ్నం అవడంతో వారోత్సవాలను అయితే సఫలీకృతం కాకుండా వీళ్ళు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మావోయిస్టులు వారి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ వారు సంబంధించినటువంటి వారోత్సవాలను అయితే నిర్వహించుకుంటున్నారు. అది మనం చూసుకోవచ్చు.
రైట్ రజనీ, ఇక్కడ జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి కానీ లేదంటే మహబూబాబాద్ కానీ అలాగే ములుగు ఈ జిల్లాల్లో మావోయిస్టులు బంద్ ప్రకటించారు. 29వ తేదీన బంద్ ప్రకటించారు. ఆ యొక్క బంద్ ఏ విధంగా కొనసాగుతుంది? బంద్ అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుందా లేదా? అసలు పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు ఈ బంద్ పైన?
ఎస్ వసంత్, ములుగు జిల్లాకి సంబంధించి వెంకటాపురంలో బంద్ కొనసాగుతుంది. ములుగు జిల్లాలో టెన్షన్ టెన్షన్ వాతావరణం ఉందని చెప్పుకోవాలి. వెంకటాపురానికి సంబంధించి పూర్తి స్థాయిలో బంద్ను పిలుపునివ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో బంద్ అనేది జరుగుతుంది. కానీ ఈ వాహనదారులను మాత్రం పోలీసులు కూడా వచ్చిపోయే వాహనదారులను అయితే చెకింగ్ చేస్తున్నారు. అలానే ములుగు సంబంధించి అక్కడక్కడ బంద్ ఉంది. కానీ పూర్తి స్థాయిలో వెంకటాపురం పూర్తి ఏజెన్సీ కావడం, మావోయిస్టులకి కీలక పట్టున్నటువంటి ఏరియా ఏజెన్సీ ఏదన్నా ఉందంటే వాజేడు, వెంకటాపురం, ఆలుబాక, ఇటు ఛత్తీస్గఢ్ బార్డర్ గా ఉన్నటువంటి కొంగాల ఏరియాలకు సంబంధించి కీలకమైనటువంటి ప్రదేశం. ఆ ప్రదేశం చాలా సున్నితమైన ప్రదేశం కూడా చెప్తూ ఉంటారు.
Right
ఎప్పుడు మావోయిస్టులు అలజడి వచ్చినా సరే పోలీసులు అందరూ కూడా ముఖ్యంగా ములుగు జిల్లాకే వెళ్తూ ఉంటారు. ఇదంతా అడవి ప్రాంతం కావడంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సహకరించేటువంటి వ్యక్తులను కూడా ముందుగానే అరెస్ట్ చేయడం, ఇట్లాంటివన్నీ మనం గతంలో కూడా చూసాము. ఈ రోజు జరిగినటువంటి ఏదైతే బంద్ పిలుపునిచ్చారో ఉత్తర తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో వెంకటాపురంలో బంద్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
right, thank you Rajani. So అది ఉత్తర తెలంగాణకు సంబంధించి దాదాపుగా బంద్ అనేది, మావోయిస్టుల బంద్ అనేది సక్సెస్ఫుల్ అయినట్లుగా తెలుస్తుంది. ఇక పోలీసులకు సంబంధించి మావోయిస్ట్ పార్టీ నిర్వహిస్తున్న ఏదైతే వారోత్సవాలు ఉన్నాయో ఈ నెల 28 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు వారోత్సవాలు ఉన్నాయి. ఆ వారోత్సవాలకు కూడా కొన్ని నియమ నిబంధనలతో పాటు కూడాను ప్రతి ఒక్కరిని చెక్ చేయడం, వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు కానీ వీటన్నింటినీ చెక్ చేయడం, అలాగే మావోయిస్టులకు సంబంధించి మారుమూల ప్రాంతాల్లో అడవుల్లో కనుక ఈ వారోత్సవాలు జరుపుతున్నారు కనుక సో ఖచ్చితంగా వాళ్ళకి ఆహార పదార్థాలు కానీ తినడానికి కానీ ఏమి అందించకూడదు, ప్రజలందరూ సహకరించాలి పోలీసులకు అని చెప్పేసి కొంతమేర కాదర్ అనే ఒక గ్రూప్తో మావోయిస్టులను మట్టు పెట్టడమే ఆ యొక్క అంటే మావోయిస్టులను మట్టు పెట్టడమే ముఖ్యమైన లక్ష్యం. ఈ కాగర్ యొక్క గ్రూపు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మావోయిస్టులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ అనగదొక్కట, వాళ్ళందరినీ మట్టు పెట్టడమే లక్ష్యంగా ఒక గ్రూప్ను ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి పూర్తిగా సహకరించడంతో ఇక మావోయిస్టు పార్టీలకు సంబంధించిన కొంతమంది నేతలు ఇప్పుడు జరిగిన ఏదైతే ఎన్కౌంటర్ ఉందో ఆ ఎన్కౌంటర్ని ఖండిస్తూ కూడాను ఒక లేఖను రిలీజ్ చేశారు. మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్, అలాగే జయశంకర్, మహబూబాబాద్, వరంగల్, అలాగే పెద్దపల్లి డివిజన్ కమిటీ అనమాట. పత్రిక ప్రకటన 26. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దోమరతోగు రంగాపురం మధ్య జరిగిన ఏకపక్ష కాల్పులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక పార్టీ నాయకులే పూర్తి బాధ్యత వహించాలంటూ కూడాను భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ ఒక లేఖను రిలీజ్ చేసింది. ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 29న బంద్ పాటించాలని కూడా ప్రకటించిందనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని వాగ్దానం చేసి ఇక్కడ ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంతో కలిసి సంయుక్తంగా ఇక మావోయిస్ట్ పార్టీ నిర్మూలించడానికి కాగర్ దాడిని తీవ్రతరం చేస్తున్నారు. కాగర్ ఇది కూడాను ఒక గ్రూప్ అనమాట, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ యొక్క కాగర్ దాడిని తీవ్రంగా చేస్తున్నారు. అందులో భాగంగానే వందలాది బలగాలతో ఒక సెక్టార్ను చుట్టుముట్టి దామర్తోగు రంగాపురం మధ్యలో మా దళంపై ఏకపక్ష దాడి, ఆ దాడిలో నల్లమారి అశోక్ విజేందర్ అనే అతను అమరుడైనాడు. అధికారం చేపట్టిన వెంటనే అటవీ ప్రాంతాల్లో, గ్రామాలలో నిరంతరం గాలింపు చేయడం, చెక్ చేయడం, డ్రోన్స్, సైనిక హెలికాప్టర్స్ తిప్పడం, కండిషన్స్ పెట్టడం, పౌర హక్కుల నాయకులను, ప్రజాస్వామ్య నాయకులను, ప్రజలను బెదిరించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్పేసి ఒక వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని పట్టించుకోకుండా ఇప్పుడంతా కూడాను ఏవైతే కాగర్ దాడిని తీవ్రతరం చేస్తున్నారు వాళ్ళు, అందులో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కూడాను మావోయిస్టులను అణగదొక్కే విధంగా కొన్ని కాల్పులు జరిపింది. ఆ యొక్క ఏదైతే దామర్తోగు రంగాపురం మధ్యలో దళం పైన ఒక ఏకపక్ష దాడి చేశారు. ఆ దాడిలో నల్లమారి అశోక్ అనే వ్యక్తి, విజేందర్ అలియాస్ విజేందర్ అనే వ్యక్తి అమరుడైనాడు. సో దీనికి సంబంధించి అధికారం చేపట్టిన వెంటనే అటవీ ప్రాంతాల్లో, గ్రామాల్లో నిరంతరం గాలింపులు చేయడం, చెక్ చేయడం, డ్రోన్స్, సైనిక విమానాలు, హెలికాప్టర్స్ తిప్పడం, కండిషన్స్ పెట్టడం, పౌర హక్కుల నాయకులను అలాగే ప్రజా ఉద్యమ నాయకులను ప్రజలను బెదిరించి అరెస్టులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ నిరసనగా దీనికి సంబంధించి ఈ నెల 29న బంద్ను చేపట్టింది. అలాగే అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోపే స్విట్జర్లాండ్లోని దావోస్కి వెళ్ళి వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు 5గురు టీంతో హాజరయ్యి అదాని అలాగే విదేశీ పారిశ్రామిక ప్రతినిధులతో 4 రోజులు సమావేశమై అనేక ఒప్పందాలు చేసుకున్నారు. దేశ విదేశీ పరిశ్రమలకు అన్ని రకాల రాయితీలు, సౌకర్యాలు కల్పిస్తామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశాడు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొని ఎన్నడూ లేని విధంగా 37,807 70,000 కోట్ల పెట్టుబడులను ఎంఓయూలను కుదుర్చుకున్నాడు. అందులో అదాని ప్రధాన వాటాదారుగా ఉన్నాడు. హైదరాబాద్లో అదానితో సమావేశమై అన్ని రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ ఒప్పందం కుదిరిన వెంటనే వాటిని అమలు చేయాలంటే ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్న ప్రజా సంఘాలను, మావోయిస్టు పార్టీలను నిర్మూలించాలని దాడులు చేస్తున్నారు. సామ్రాజ్యవాదుల దళారీ నిరంకుశ పెట్టుబడిదారులతో చేసుకున్న ఒప్పందాలను అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కాగర్ దాడిని అమలు చేయడానికి ఈ నెల మొదటి వారంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క కలిసి మావోయిస్టు పార్టీతో ప్రమాదం ఉందని దాన్ని అణచివేయడానికి అదనపు ఫోర్స్ కావాలని బార్డర్లో జాయింట్ టాస్క్ ఫోర్స్తో ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొండవాయిలో క్యాంపులు పెట్టాలని, దానితో పాటు మంచిర్యాల, ఆసిఫాబాద్లో కూడా క్యాంపులు పెట్టాలని, ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను నిధులను కేటాయించాలని కోరారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్లో ఏప్రిల్ 6న జరిగిన పిట్టపడ ఎన్కౌంటర్, ఈ నెల 19న ఎలిమిడి అడవిలో జరిగిన ఎన్కౌంటర్తో దామర్తోగు రంగాపురం వద్ద జరిగిన ఎన్కౌంటర్లు అన్నీ కూడాను పెట్టుబడిదారుల ఒప్పందాలు అమలు చేయడంలో భాగంగానే ఈ ఎన్కౌంటర్లు అన్నీ జరిగాయి. సో ఇక్కడ ముఖ్యంగా రేవంత్ రెడ్డి దావోస్ వెళ్ళి అనేక మంది పారిశ్రామికవేత్తలు అలాగే అదానికి సంబంధించిన కొన్ని గ్రూపులతో కూడాను అదానితో ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకుని ముఖ్యంగా పెట్టుబడులన్నీ కూడాను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలనే నెపంతో దాదాపుగా ఇక్కడ చూద్దాం మనం.
37,870 కోట్ల పెట్టుబడులను ఎంఓఏలను కుదుర్చుకున్నాడు. అందులో అదాని ప్రధాన వాటాదారుగా ఉన్నాడు అన్నమాట. ఇక్కడ అదాని ప్రధాన వాటాదారుడిగా ఉన్నాడు. కానీ రాహుల్ గాంధీ మాత్రం అందులో అదాని గురించి పార్లమెంట్లో గత ఎన్నికల టైంలో ఎక్కువసేపు ప్రస్తావించిన పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే అదానికి సహకరిస్తుందని కూడా మనం అనుకోవచ్చు. ఇక ఈ ఒప్పందం కుదిరిన వెంటనే వాటిని అమలు చేయాలంటే ప్రజా ఉద్యమాల నాయకులు వహిస్తున్న మావోయిస్టు పార్టీని నిర్మూలించాలని చేసే దాడులు, సామ్రాజ్యవాదులు, దళారీలు, నిరంకుశదారుల పెట్టుబడిదారులతో చేసుకున్న ఒప్పందాలను అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పెట్టిన కాగర్ దాడిని అమలు చేయడానికి ఈ నెల మొదటి వారంలో ఎక్కడెక్కడ చేశారో చెప్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మావోయిస్టు పార్టీలతో ప్రమాదం ఉందని అణచివేయడానికి ఇక్కడ అదనపు ఫోర్స్ కావాలని చెప్పేసి బోర్డర్లో జాయింట్ టాస్క్ ఫోర్స్తో ములుగు జిల్లా వెంకటాపురం మండలం, ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు, మండలం ఆలుబాక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొండవాయిలో క్యాంపులు పెట్టాలని, ఎక్కడెక్కడ ములుగు జిల్లాలో వెంకటాపురం మండలం ఆలుబాక, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొండవాయిలో క్యాంపులు పెట్టాలని, దాంతోపాటు మంచిర్యాల ఆసిఫాబాద్లో కూడా క్యాంపులు పెట్టాలని, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు నిధులను కేటాయించాలని, అంటే ఉన్న నిధుల కన్నా ఎక్కువ నిధులు కేటాయించాలి, మావోయిస్టు పార్టీలను అంతం చేయాలి, మావోయిస్టులను మట్టు పెట్టాలని చెప్పేసి కొంతమేర ఇక్కడ వాళ్ళు పెట్టుబడులు కూడా అడిగినట్లు తెలుస్తుంది. ఇక ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్లో ఏప్రిల్ 6న జరిగిన పిట్టపడ ఎన్కౌంటర్, ఈ నెల 19న ఎలిమిడి అడవిలో జరిగిన ఎన్కౌంటర్, దామర్తోగు రంగాపురం వద్ద జరిగిన, ఇక్కడ చూద్దాం ఎన్కౌంటర్. ఈ మూడు ఎన్కౌంటర్లు చాలా స్పెషల్గా వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా ఏకపక్షంగా కాల్పులు జరిపారు అని చెప్పేసి కూడాను మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు అన్నమాట. ఒప్పందాలు అమలు చేయడంలో భాగంగానే ఈ ఎన్కౌంటర్లు జరిగాయి, అంటే పెట్టుబడిదారులతో ఒప్పందాలు కుదరటం వల్ల ఈ ఎన్కౌంటర్లు జరిగాయని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడవక ముందే నిరుద్యోగులు, విద్యార్థులు, సింగరేణి కార్మికులతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఉద్యమాలు చేస్తున్న వారిపై లాఠీలతో సమాధానం చెప్తున్నారు. ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్న ప్రజా సంఘాలను, వివిధ సమస్యలపై ఉద్యమిస్తున్న ప్రజలపై మావోయిస్టు పార్టీపై దాడులు చేస్తున్నాడు. ఈ దాడులను ప్రజాస్వామికవాదులు, ప్రగతిశీల మేధావులు, కార్మికులు, మహిళలు, విద్యార్థులతో పాటు అన్ని వర్గాల ప్రజలు దామర్తోగు, రంగాపురం మధ్య జరిగిన ఏకపక్ష కాల్పులను ఖండించాలి. ఈ ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 29న ములుగు, భూపాలపల్లి జిల్లాల బంద్ పాటించాలని అన్ని వర్గాల ప్రజలను, కార్మికులను, విద్యార్థులను, ప్రజాస్వామ్యవాదులను, అలాగే ఇక విద్యా వివిధ వ్యాపార సంస్థల యాజమాన్యాలను కోరుతున్నాము. ఏదైతే ఇక్కడ కాల్పులు జరిగాయో ఈ కాల్పులను నిరసిస్తూ ఈ నెల 29వ తేదీన బంద్ పాటిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా దామర్తోగు రంగాపురం మధ్య జరిగిన ఏకపక్ష కాల్పులు ఏవైతున్నాయో వాటిని ఖండిస్తూ ఈ నెల 29న వీళ్ళ యొక్క బంద్ను అయితే ప్రకటిస్తున్నారు. ముఖ్యంగా భూపాలపల్లి అలాగే ములుగు జిల్లాలలో ఈ యొక్క బంద్ పూర్తిగా ప్రకటించిన పరిస్థితి అవుతుంది. వీటన్నిటికీ కూడాను ప్రజలు, విద్యార్థులు, వివిధ రకాలైనటువంటి ప్రజాస్వామ్య రంగాలు అందరూ కూడాను, విద్యా వ్యాపారవేత్తలు అందరూ కూడాను ఈ యొక్క బంద్కి సహకరించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ అలాగే వీళ్ళు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఎన్కౌంటర్ అనేది బూటకపు ఎన్కౌంటర్. ఎందుకంటే ఏకకాలంలో మావోయిస్టులకు తెలియకుండా సడన్ అటాక్లు ఏదైతే కేంద్ర ప్రభుత్వ సహాయంతో వీళ్ళు కాల్పులు జరుపుతున్నారో ఆ కాల్పులకు నిరసనగా ఇక్కడ మావోయిస్ట్ పార్టీ కమిటీ కూడాను భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ జయశంకర్, మహబూబాబాద్, వరంగల్ అలాగే పెద్దపల్లి డివిజన్ కమిటీ ఒక లేఖను రిలీజ్ చేశారు. ముఖ్యంగా ఈ యొక్క కాల్పులకు నిరసనగా బంద్ ప్రకటించడం జరిగింది. ఇక బంద్ అయితే కొంతమేర పూర్తిగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఏకపక్ష కాల్పులు ఏకపక్ష కాల్పులు జరిగిన విధానాన్ని వీళ్ళు నిరసిస్తున్నారు. అట్లాగే ప్రజలందరూ కూడా ఈ యొక్క ఏకపక్ష కాల్పులు నిజంగానే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీ కూడాను ఏదైతే ఆరోపిస్తున్నట్లు కేంద్ర రాష్ట్రాలు రెండు కూడాను కావాలనే మావోయిస్ట్ పార్టీలను మట్టుపెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనేది కూడా తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.